హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 2వ తేదీ జూలై 2024న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం 344 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 600, గరిష్ట ధర 3500. హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం 66 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3900, గరిష్ట ధర 3900. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1333 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1000, గరిష్ట ధర 3600. హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం 20 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3000, గరిష్ట ధర 3500. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 3431 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 600, గరిష్ట ధర 3500. మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో మొత్తం 28 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3500, గరిష్ట ధర 4500. రంగారెడ్డి డిస్టిక్ రామకృష్ణాపురం మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3900, గరిష్ట ధర 3900. వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో మొత్తం 2 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3600, గరిష్ట ధర 4400. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 5225 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే తెలంగాణలోని అన్ని మార్కెట్లలో కంటే మెదక్ డిస్టిక్ సిద్దిపేట మార్కెట్లో గరిష్టంగా ఒక క్వింటం ఉల్లి ధర 4500 రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.